మేడ్చల్ జిల్లా ప్రతాప సింగారంలో డబుల్ బెడ్రూమ్ లిస్టులో అవకతవకలు జరిగాయంటూ రోడ్డెక్కిన మహిళలు మద్దతుగా నిలిచిన బీఆర్ఎస్, బీజేపీ, బీజీవైఎం నాయకుల మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి ఏకపక్షంగా నిరుపేదలకు కాకుండా డబుల్ బెడ్రూమ్లు ఇళ్ల లిస్టులు కలెక్టర్ కార్యాలయం ద్వారా ఏర్పాటు చేసినట్లు ఆరోపిస్తున్న ప్రతాప సింగారానికి చెందిన మహిళలు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ప్రతాప సింగారానికి చెందిన మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తొంభై కుటుంబాల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు లిస్టులను మేడ్చల్ కలెక్టర్ కార్యాలయం నుండి ప్రతిపాదించడం జరిగింది. తొంభై కుటుంబాల లిస్టులో ముప్పై కుటుంబాలకు మాత్రమే ఇల్లు లేని పేదలు, మిగిలిన అరవై ఇళ్లు ఉన్న కాంగ్రెస్ నాయకులకు చెందిన కార్యకర్తల పేర్లు ఉన్నాయని తెలిపారు.
మరి ఈరోజు మా గ్రామంలో నిర్మించిన డబల్ బెడ్రూమ్ ఇండ్ల కోసము ఇక్కడ మేము మా గ్రామ ప్రజలు, మా గ్రామ మహిళలతో మహిళలు అలాగే ఇక్కడికి వచ్చిన మాజీ ఎంపీపీ గారు మన సుదర్శన గారు అందరం కూడా పార్టీలకు అతీతంగా పోరాడేది మాకు స్థానికంగా ఉండే వాళ్ళకు ఇక్కడ ఇండ్లు కేటాయించాలని ప్రధాన ప్రధానమైన ప్రధానమైన ఎజెండా. ఇంకోటి ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ గత ప్రభుత్వం trs ప్రభుత్వంలో నిర్మించినప్పుడు మాకు ఇక్కడ జిహెచ్ఎంసీ వాళ్ళు రెండు వేల రెండు వందలు నిర్మించి నిర్మించినప్పుడు అలా మాకు రెండు వందల పది ఇండ్లు వస్తాయని చెప్పారు. తర్వాత పంచాయతీరాజ్ నుంచి తొంభై ఇండ్లు. ఈ ఈ ఇండ్లను కూడా మేము ఓపెనింగ్ రోజు అడిగితే కూడా కొంచెం వర్క్ పెండింగ్ ఉంది, ఇది మీకు కొన్ని రోజుల తర్వాత ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు కొన్ని కారణాల పార్టీలు మారినాయి కాబట్టి ఇక్కడ ఈ రోజు ఈ రోజు ఏం జరుగుతుందంటే మా గ్రామంలో ఈ మూడు వందల ఇండ్లు మాకు స్థానికులకు ఇస్తామని చెప్పి ఆ రోజు ఉన్న నాయకులు కొంతమంది చెప్పి మా పేద ప్రజలు ఇక్కడ ఉన్న పేదలై గౌడ్స్ కానీ వడ్డలే కానీ ఎస్సీ కులస్తులే కానీ జాగాలు తీసుకొని మీకు పక్కా ఇల్లు ఇస్తామని చెప్పి నమ్మబలికి ఇలా మా పేద ప్రజలందరినీ కూడా వాళ్ళని మోసం చేయడం జరిగింది. మేము చూస్తున్నాం, ఎందుకంటే ఈ మూడు వందల ఇల్లు స్థానికులకు ఇస్తారని మేము ఎప్పుడు సొంత కలలు కన్నాం. కానీ ఈ మధ్యలో హైడ్రా వల్ల అక్కడ ఇండ్లు కోల్పోయిన వారికి దగ్గర దగ్గర నూట ఇరవై మందికి ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేశారు. ఇంకా ఉన్న ఇండ్లు ఒక ఒక తొంభై అలా అరవై డెబ్బై ఇండ్లు ఉంటాయి. ఇవి కూడా పేద ప్రజలకు కాకుండా ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండే కార్యకర్తలకి మెయిన్గా ఒక ఇరవై నుంచి ముప్పై మంది పేదలకు రాసి ఇలా ఇక్కడ వాళ్ళు ముప్పై మంది కూడా వాళ్ళు మా పేద ప్రజలే, వాళ్ళకి ఇవ్వద్దని మేము ఏడ మేము డిమాండ్ చేయలే. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాలి, ఇంకా ఉన్న పేదవాళ్ళకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తే మొన్న ఒక రెండు రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి మాయలతో మా కన్నే పొడిపించడం పొడిపియాలని వాళ్ళు చూస్తున్నారు. ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు. దయచేసి చెప్తున్నాము, మా పేద ప్రజలకు ఇండ్లు వచ్చే వరకు, మా గ్రామస్తులకు ఉన్న ప్రతి ఒక్క మా గ్రామంలో ప్రతి ఒక్క నిరుపేదకు ఇల్లు వచ్చే వరకు మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఎందుకంటే అందరూ చెప్తున్నాం, ఇవాళ ఏదో కాంగ్రెస్ పార్టీలు ఉంటేనే ఇండ్లు వస్తాయి, లేకపోతే లేదు. ఇవాళ పేద ప్రజల వైపు కొందరు అడిగితే కూడా వారిని అనరాని మాటలని, ఎందుకంటే సమాజంలో ఒక స్త్రీని ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో, ఎక్కడైతే పూజించబడుతుందో అక్కడే గ్రామం గ్రామాలు కానీ ఇండ్లు కానీ మంచిగా ఉంటాయి. కొన్ని వ్యక్తిగత విషయాలు తీసి దూషించడం అనేది ఆడపిల్లలకు ఇది చాలా నీచమైన చర్య. కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ లీడర్లతో చాలా ఘోరంగా ఇక్కడ కలెక్టర్ ఆఫీసు తిరిగి ఆ మహిళలే వాళ్ళే చైతన్యమై వాళ్ళే అధికారుల చుట్టూ తిరుగుతుంటే వాళ్ళని లేనిపోని మాటలని చాలా ఇబ్బందికరంగా చాలా అసహ్యంగా మాట్లాడడం జరుగుతుంది. ఖబర్దారు చెప్తున్నాము, మా మహిళల జోలికి వచ్చినా, మా గ్రామ ప్రజల పేద ప్రజల జోలికి వచ్చినా, మీ దగ్గరికి అడగనీకి వస్తే నువ్వు ఏ పార్టీకి ఓటేసినావు, నువ్వు ఓన్కి వేసినావు, వాడిని అడుగుకోపు అనే మాట. ఇది పార్టీలు అనేది నీ ఇంట్లోకి వెళ్ళి కట్టలే డబల్ బెడ్రూమ్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది పేద ప్రజల సొమ్ము, గవర్నమెంట్ నుంచి మాకు ఇక్కడ గ్రామంలో నిర్మించారు, మా పేద ప్రజల భూములలో నిర్మించు కాబట్టి మాకు నిర్మించిన ఇండ్లు మాయి మాకే కావాలి. ఈ యొక్క ఈ యొక్క ధర్నాను మాత్రం మేము భవిష్యత్తులో ముందుకు తీసుకొని పోతాం. ఈ రోజు కూడా వాళ్ళు ప్లాన్ చేశారు, రేపు అవతరణ దినోత్సవం ఉంది, ఇలా పాల్గొంగిద్దామని ప్లాన్ చేస్తే ఇలా మేము ఈ యొక్క అడ్డుకోవడం వల్ల వాళ్ళు కొన్ని కార్యక్రమాలు ఆపుకోవడం జరిగింది. ఎందుకంటే మీరు తొంభై మంది లిస్టు మా గ్రామంలో దగ్గర దగ్గర రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది ఆన్లైన్ అప్లికేషన్ చేస్తే ఏ ఒక్క అప్లికేషన్ కూడా ఎంక్వైరీ చేయకుండా ఒక కేవలం తొంభై మంది తొంభై మంది లిస్టు పేరు అన్న పేపర్ దగ్గర ఉంది జోబులు అన్న, ఈ తొంభై మంది లిస్టు ఏ ఏ ప్రకారం మీరు కలెక్టర్ గారు పంపించి వీళ్ళే అర్హులని మీరు చూపిస్తారు. ఈ తొంభై మందిని ఎంక్వైరీ చేసిరు, మిగతా వాళ్ళు ఊర్లో గ్రామంలో లేరా? అలాగే వాళ్ళ చుట్టూ ఉండే అరుచరగారు నీ నీ కాలు మొక్కలకు, నీ పొరుదండాలు పెడతలకు రాష్ట్రం, నీ డ్రైవర్లకు, ఆ నీ ఇంట్లో పనిచేసే వాళ్ళకు ఎంతవరకు న్యాయం ఇది? మాకే లేక మేము ఏడుస్తుంటే మీ డ్రైవర్ల కాడికి రాసుకోరు, పెళ్లి కానైనా కూడా మీ డ్రైవర్కు రాష్ట్రం అంటే ఇక్కడ పేద ప్రజలు లేరా మా గ్రామంలో? మేము మేము బాధపడ మీరే వాళ్ళే గ్రామస్తులా? ఇలా నా ఇంటి కోసమో నా కోసమో కొట్లాడటం లేదు. ఇలా ఏ లిస్ట్ వచ్చినా కూడా రహస్యంగా ఎవరన్నా పోయి మీరు అక్కడ పోతే మీకు ఇయ్యము, మీ మీద కేసులు పెడతాము, అది పెడతాము, ఇది పెడతామంటారు. కానీ మేము ఏంటి దేనికి భయపడేది లేదు. ఎందుకంటే గ్రామంలో ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేయండి, పేదవాడికే అసలైన లబ్ధిదారునికే ఇవ్వండి. మీ యొక్క మీ మీ చుట్టూ ఉండి మీ కొమ్ములు కాస్తోళ్లకు, లీడర్లకు చెప్పుకోనికి లిస్టు మీరు చూస్తే చూడండి, మనం వెళ్దాం, ఈ తొంభై మంది లిస్ట్ ఎక్కడ తీసుకొని పోతా. పేదోళ్లకు ఇరవై నుంచి ముప్పై మందికి, అరవై మందికి ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్ అంటే డబల్ ఫ్లోర్ ఉన్న వాళ్ళకు, కార్లు ఉన్న వాళ్ళకు, వాళ్ళ స్థానికంగా ఉండే నాయకులకు వాళ్ళకే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే రాసుకోవడం జరిగింది. ఇది చాలా కూడా మమ్మల్ని అవమానపరిచే విధంగా, అంటే ఇది ఒక్కటే చెప్తున్నా నేను, పేద ప్రజలకు మిగతా వారికి మా గ్రామంలో పేద ప్రజలకు మొత్తం కూడా అందరికి ఎంక్వైరీ జరిగి మొత్తం పేదవారికి ఇవ్వవలసిందిగా మేము ఈ సభాముఖంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్న ఘట్కేసర్ మండల ప్రాంతంలో ఉన్న ప్రతాప్ సింగార గ్రామంలో ఈ స్థానికులకు డబుల్ బెడ్రూమ్లు పేదలందరికీ, అర్హులైన వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని చెప్పి గత కొన్ని రోజులుగా ఈ స్థాయి ప్రతాప్ సింగారం గ్రామ ప్రజలు, మహిళలు ముఖ్యంగా వాళ్ళు తన ఆవేదన వ్యక్తం చేస్తూ ఎన్నోసార్లు అధికారుల చుట్టూ, కొంతమంది నాయకుల చుట్టూ కూడా తిరగడం తిరిగినారు. కానీ వాళ్ళకి న్యాయం జరగలేదని చెప్పి ఈరోజు వారు పెద్ద ఎత్తున ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. వారికి మద్దతుగా మా బీజేపీ పార్టీ తరఫున నేను, మా మండల పార్టీ అధ్యక్షులు, మా నాయకులందరూ కూడా మద్దతు తెలపడానికి ఇక్కడ రావడం జరిగింది. నిజంగా కూడా గతంలో ఈ మేడ్చల్ నియోజకవర్గంలో దాదాపుగా ముప్పై ఐదు వేల ఇల్లు నిర్మించారు. ఇక్కడ ఉన్న భూములు తీసుకొని నిర్మించారు. అప్పుడు ఇచ్చిన మాట ఏంటంటే, స్థానిక ప్రజలకు ఏదైతే గ్రామంలో రెవెన్యూ ప్రకారం భూమి తీసుకున్నామో అక్కడ ప్రజలందరికీ, అర్హులైన పేదలందరికీ పది శాతం ఇల్లు ఇల్లు కేటాయిస్తామని చెప్పిండ్రు. కానీ అది అలా కేటాయించకుండా కొంతమంది తన సొంత లాభాల కోసం తమ అనుచర వర్గానికి, తమ పార్టీ నాయకులకు అంటే అలా కేటాయించడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, బీజేపీ పార్టీ తరఫున నిజమైన లబ్ధిదారులకు కేటాయించేంత వరకు మేము వాళ్ళకు మద్దతు తెలుపుతాం. ఇంకోటి, అధికారులు కూడా వాళ్ళు వాళ్ళ ఇళ్లలో పనిచేస్తున్నట్టుగా కనీసం ఎంక్వైరీ చేయకుండా కొంతమంది అంటే ఉన్న అర్హులు అర్హత లేని వారికి కూడా కేటాయించడం వలన ఈరోజు ప్రజలందరూ కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము కూడా ఒకటే చెప్తున్నాం, నిజమైన లబ్ధిదారులకు మీరు కేటాయిస్తే మేము ఎటువంటి ఇబ్బంది పడము. కానీ మీరు కావాలని చెప్పి ఈ పేద ప్రజలందరినీ, ఇల్లు లేని వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఈ నాయకులు చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఖబర్దారు, అంటే మీరు అధికారంలో లేకున్నా కూడా ఈ ప్రజలని భయపెట్టించి మేము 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 అనుకున్న వాళ్ళకి ఇల్లు కేటాయిస్తే మాది నడుస్తుందని చెప్పి అధికారులు, పోలీసు వాళ్ళు మేము మేము చెప్తే వింటారని చెప్పి దౌర్జన్యంగా వీళ్ళు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా గతంలో ఏదైతే ఆర్డర్ ఉందో, అంటే జీవో ఉందో, పది శాతం స్థానిక ప్రజలు కేటాయించాలని, కేటాయించేంత వరకు కూడా వీళ్ళకు ఇప్పుడు ఈరోజు ఓన్లీ నిరసన మాత్రమే వ్యక్తం చేస్తున్నాం. రేపో ఎల్లుండో ఈ బాధితులందరినీ తీసుకుపోయి ఇదే డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో గృహప్రవేశాలు కూడా చేస్తాం. ఏ అధికారులు మీరు కేసులు పెట్టాలని చూసినా, ఏ అధికారులు వాళ్ళ తొత్తులుగా పనిచేసినా ప్రజలతో కలిపి, మీకు పేద ప్రజలతో కలిపి గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి అది ముఖ్యంగా పత్రికా సోదరులు కూడా చెప్తున్నాం, నిజమైన లబ్ధిదారులు కేటాయించమంటే కూడా చేతగాని ఈ అధికారులు ఉంటేందుకు లేకేందుకు? అధికారులు ఫోన్ చేస్తే కూడా స్పందిస్తలేరు. కలెక్టర్ ఆఫీసు చుట్టూ బాధితులందరూ పోతే కూడా స్పందిస్తలేరు. ఏదేమైనా మా ఎంపీ ఈటల రాజేందర్ గారు నిన్న కలెక్టర్ గారితో మాట్లాడిండ్రు, వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు కాకపోతే రేపైనా సరే వీళ్ళందరికీ కూడా, లబ్ధిదారులందరూ కూడా, పేద ప్రజలు అర్హులైన అందరూ కూడా డబుల్ బెడ్ డబుల్ బెడ్రూమ్ కేటాయించేంత వరకు బీజేపీ పార్టీ మాత్రం పోరాడుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.
శివరాత్రి బసవయ్య బిడ్డను నేను. ఇక్కడ నా పెళ్ళైన కానుంచి ఇక్కడనే బతుకుతున్నా. మా హస్బెండ్ చనిపోయిండు. మా హస్బెండ్ చనిపోయినందుకు నేను నాకు డబుల్ బెడ్రూమ్ కావాలని నేను మాట్లా అడిగితే ఎక్కడ నాకు స్పందించట్లేదు ఎవరు.
నేను ఇక్కడ నాకు పేరు ప్రతి దాంట్లో వచ్చిందని నేను మాట్లాడితే నా మీద పర్సనల్ విషయాలు తీసి గొడవలు చేద్దామని చూస్తున్నారు. కానీ నాకు ఎటువంటి గొడవలు నాకు అవసరం లేదు. నాకు డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా రావాలి. ఇలా ఉన్న ప్రతి ఒక్క పేరుకి పేరు పేరున ఎంక్వైరీ చేసి వాళ్ళకు లేని వాళ్ళకి ఇవ్వండి, రాని ఉన్న వాళ్ళకు మాత్రం ఇవ్వకండి. ప్రతి ఒక్కరికి ఎంక్వైరీ ఇంటి ప్రతి ఒక్క వారికి ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసి ఇవ్వమని చెప్తున్నాము. రాని వాళ్ళకు మాత్రము ఇవ్వాలి అని చెప్పేసి మేము కోరుతున్నాము. వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చేసి మా ఇంటి పైనకి వచ్చేసి గొడవలు చేయడం కానీ పంచాయతీలు చేయడం కానీ, మీరు తప్పుకోండి, మీకు డబుల్ బెడ్రూమ్ రాసిస్తాము, ఐదు లక్షలు ఇస్తాము, జరగండి అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు అందరూ ఎంక్వైరీ చేస్తున్నారు సార్.
ఎవరు ఎవరు చెప్తున్నారు?
మా ఇంటి ముంగడికి ఇంటి ఇంటికి వచ్చేసి చెప్పేసి వాళ్ళు మొత్తం తిరుగుతున్నారు.
అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వస్తున్నారా లేకపోతే ఎవరైనా వస్తున్నారా?
కానీ వీళ్ళు మద్దిపెద్ది సుధీర్ రెడ్డి గారు పంపిస్తున్నారు, వాళ్ళ తరపు నుంచి వాళ్ళని పంపిస్తున్నారు. ప్రతి ఒక్కరు పేరు పేరున చెప్పలేకపోతున్నాం, కానీ వాళ్ళు పేరు చెప్తే మా ఇంటి మీదకి వచ్చేసి గొడవలు చెప్తున్నారు. వాళ్ళు గొడవలు చేయడం కానీ, మా మీద మీ ఇంట్లో డోర్ పెట్టేసి మిమ్మల్ని డోర్ చేస్తాము అది అని ప్రతి ఒక్కటి చెప్తున్నారు. మాకు అట్లా మేమేమి వాళ్ళ మీద మేము కోపంతో కానీ పగతో కానీ మేము చెప్పట్లేదు. ఇలా పేర్లు ఉన్నోళ్ళకి ప్రతి ఒక్కరికి ఉన్నోళ్ళకే వచ్చింది, కానీ రాలో లేనోళ్ళకి మాత్రం రాలేదు. సగం మందికి మాత్రమే ఉన్నోళ్ళు, ఇరవై మంది ముప్పై మందికి లేనోళ్ళు ఉన్నారు. ఇలా వాళ్ళకి ఇవ్వద్దని చెప్తలేము, వాళ్ళకు రావాలి. మాకు వెనుక ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఇల్లు లేనోళ్ళమే ఉన్నాము, వాళ్ళకు కూడా రావాలని కోరుకుంటున్నాం సార్ మేము.
మాకు ఇల్లు లేదు సార్. మాకు ముప్పై గజాల జాగా, మాది ఒక్కటే రూము. మాకు చుట్టాలు వక్కలు వచ్చిన ఇంట్లో పండుకోవటానికి లేదు. అందరికి వచ్చిన ఉన్నోళ్ళకే వచ్చినాయి డబల్ బెడ్రూమ్లు. మరి లేనోళ్ళ పరిస్థితి ఏంది? మరి లేనోళ్ళకి గిట్ట ఇయ్యాలి కదా. ఉన్నోళ్ళకి ఇస్తే వాళ్ళు పర్సనల్ లిస్ట్ రాసి పంపించిర్రు. మేము మొన్న కలెక్టర్ కాడికి పోతే పది పొద్దున్న పది గంటల పోతే రాత్రి ఎనిమిది గంటల దాకా ఆడనే ఉన్నాం మేము. ఏది ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వలేదు. ఆ మేము ఆడనే ధర్నా చేసి మేము పెట్రోల్ పోసుకున్నా అంటూ పెట్టుకున్నా మేము ఆ ధర్నా చేసామని అన్నాము. అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. ఆ ఇన్ఫర్మేషన్ సుధీర్ రెడ్డి ఆల్రెడీ లిస్ట్ పంపించరమ్మా, అది లిస్ట్ ఫిక్స్ అని అన్నాడు. ఏమాత్రం న్యాయము? మేము అందరి కోసం అందరు కావాలి, లేని వాళ్ళకి కావాలని కొట్లాడుతున్నాం. మాకు ఒక్కరికే కావాలని కొట్లాడతలేం కదా మేము. ఆ మాకు ఈ రెండు తారీఖు ఏదో డబుల్ బెడ్రూమ్ ఆపుతున్నారు, అవి ఆపేసేయాలి. మెయిన్ మాకు ఆపే వచ్చిన లిస్ట్ ఎట్లా పంపించారు, ఎట్లా ఆపేసేయాలి మాకు. లేదంటారా మేము ఏదిటికైనా మేము పెట్రోల్ పోసుకొని ఆడ అంటే పెట్టుకుని మేము ధర్నా చేస్తాం. నేను చెప్తున్నా మాది ఇది. లేని వాళ్ళకి అందరికీ చూసి ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్.
ఉన్న వాళ్ళే క్యాన్సిల్ చేయాలి.
ఉన్న వాళ్ళకి క్యాన్సిల్ చేయాలి.
అనవసరమైన మాటలు మాట్లాడు
అనవసరమైన మాటలు మాట్లాడదు, పర్సనల్ మాటలు మాట్లాడదు. మేము మాట్లాడలే పర్సనల్ మాటలు మేము మాట్లాడలేదు.
అనవసరమైన మాటలు మాట్లాడు.
అనవసరమైన మాటలు మాట్లాడొద్దు. మాకు కావాలి డబుల్ బెడ్రూమ్ కావాలని, అందరు లేని వాళ్ళకి కావాలని మేము కొట్లాడుతున్నాము.
పర్సనల్ తీస్తే మాత్రం